దేవుళ్లను కమర్షియల్ చేయడం కరెక్టేనా? భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవచ్చా? ఇలాంటి వారి గురించి గరుడ పురాణం ఏం చెబుతోంది? సినిమాల్లో దేవుళ్ల ప్రస్తావన ఉండడం తప్పు కాదు, కానీ ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగింది. భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవడం సరైనదేనా? ఇలాంటి వారికి గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలున్నాయి? దేవుళ్లను కమర్షియల్ చేయడం కరెక్టేనా? సినిమాల్లో విపరీతంగా పెరిగిపోయిన దేవుళ్ల వాడకం, కాసుల కోసం భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవడం సరైన చర్యనా? సినిమాల్లో దేవుళ్ల ప్రస్తావన ఉండడం తప్పు కాదు. ధర్మరక్షణ కోసం బలమైన సామాజిక మాధ్యమమైన సినిమాలు ఆధ్యాత్మికతను ఆశ్రయించడం ఒక విధంగా మంచిదే. గతంలో ఎన్నో అద్భుతమైన సినిమాలు భగవంతుని కృపకు ప్రజలందరికీ పంచాయి. కానీ ఇదంతా ఒక బాధ్యతతో జరగాలి తప్ప ప్రేక్షకుల మనోభావాల్ని రెచ్చగొట్టడం కోసమో లేదా వాళ్లకు థియేటర్లను రప్పించడం కోసమో దేవుని పేరును వాడుకోవడం ధర్మానికి చేసే మోసం కింద జమ కట్టాలేమో. ఒకటి కాదు, రెండు కాదు, ఇటీవల అనేక సినిమాల్లో భగవంతుని ప్రస్తావన లెక్కకు మించి ఉంటుంది. అయితే అది ధర్మానికి నిజంగా ఉపయోగపడుతుందా లేదా సదరు కథానాయకుడి వీరత్వ ప్రదర్శనకు వాడబడుతోందా అనేదే ఇక్కడ వేసుకోవాల్సిన ప్రశ్న. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడికి ఉపదేశించిన గరుడ పురాణంలో మనిషి జీవితం, మరణం, పాపపుణ్యాలు, నరకాలు, మోక్షం గురించి విపరీతంగా వివరంగా ఉంది. అయితే దేవుడి ఎలిమెంట్ని వాడి భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవడం సరైనదేనా అంటే గరుడ పురాణం ప్రకారం సరైనది కాదు. దేవతలను అవమానించడం, నిందించడం, దుర్వినియోగం చేయడం, వ్యాపారం కోసం వాడుకోవడం తీవ్రమైన పాపాలుగా పరిగణిస్తారు. ఇవి అహంకారం, లోభం కారణంగా జరుగుతాయి. దేవతల పవిత్రతను దెబ్బతీస్తాయి. గరుడ పురాణంలో ఇలాంటి పాపాల గురించి ప్రేతఖండం, ఉత్తరఖండంలో వివరంగా ఉంది. ఇలాంటి పాపాలు చేసేవారికి నరకంలో శాశ్వత బాధలు, శరీర విచ్ఛిన్నం, అగ్ని బాధలు తప్పవు. కర్మ ఫలితం ఆధారంగా శిక్షల తీవ్రత పెరుగుతుంది. ఒకటి, దేవుళ్లను అవమానించడం లేదా నిందించడం. దేవతానాం నిందంచ పాపం తీవ్రం భవేత్. ఇలాంటి వారికి నరకంలో మితిష్ట్రం, రౌద్రం అనే శిక్షలుంటాయి. శాశ్వత వేదన, శరీరాన్ని కాల్చి విచ్ఛిన్నం చేయడం చేస్తాడు. రెండవది, దేవతలను దుర్వినియోగం చేయడం. దేవతాః కామకైశ్యవ దుర్వినియోగాకారః స్మృతః. ఇలాంటి కర్మలు చేసేవారికి క్రిమి భూమి కుంభీపాకం తప్పవు. అంటే కీటకాలు శరీరాన్ని తినేస్తాయి. శరీరం నూనెలో మరిగి విచ్ఛిన్నమవుతుంది. ఇక మూడవది, దేవతలను కమర్షియల్ చేయడం. అంటే లాభం కోసం వాడేయడం, భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవాలి అనుకోవడం.
దేవతాః కామకైష్యవ విక్రయ పాపకర్మచ. ఈ కర్మలు చేసేవారికి సంజీవిని నరకం, రుర నరకం తప్పవు. ఇందులో పునర్జన్మ అనేదే లేకుండా బాధలు పెడుతూనే ఉంటారు. గరుడ పురాణంలో మరికొన్ని శ్లోకాలు, వాటి వివరణ చూద్దాం. దేవతలను అవమానించేవాడు, నిందించేవాడు లేదా దుర్వినియోగం చేసేవాడు తీవ్రమైన పాపం చేసినట్టే. దీనికి సంబంధించి అధ్యాయం ఆరు పంతొమ్మిది ఇరవైలో ఉంది. ఇలాంటి చర్యలు నరకంలో శాశ్వత బాధను కలిగిస్తాయి. సినిమాలో దేవుడి ఎలిమెంట్ను లాభం కోసం వాడుకోవడం ఈ కోవకే చెందుతుంది. అహంకారం మశ్చర్యం చ దేవతాయాః క్రియాతే. భక్తుల మనోభావాలను క్యాష్ చేసుకోవాలి అనుకోవడం అహంకారం వల్లనే జరుగుతుందని గరుడ పురాణం ఉత్తరాఖండంలో ఉంది. దురాచారే రక్త పిచ్చితే నరకే పతితం. దేవతల దుర్వినియోగం దురాచారమే అని గరుడ పురాణం చెబుతోంది. ఇది నరకంలో రక్తబాధలు కలిగించే శిక్షలు వేస్తుంది. ఇంకా దేవాలయాల ఆస్తులు దోచుకునేవారు, యజ్ఞయాగాలను అడ్డుకునేవారు, ధర్మానికి హాని కలిగించేవారు, వేదాలను తిరస్కరించే వారికి గరుడ పురాణంలో క్రిమి భోజనం శిక్ష తప్పదు. ధర్మాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి నిందించే వారికి అసిపత్రవనం శిక్ష ఉంటుంది. ఇతరులను స్వలాభం కోసం వినియోగించుకునే వారికి క్రిమి భోజనం అంటే పురుగులు పాములు తింటాయి. ఇతరులను మోసం చేసి లాభపడేవారికి మహారౌరవం, దెయ్యాలు పీక్కు తింటాయి. అన్యాయమైన మార్గాల్లో కుటుంబాన్ని పోషించే వారికి అంధతామిశ్రం శిక్షలుంటాయి, అంటే చీకటి బాధలు ఉంటాయి. గరుడ పురాణం మనిషి మంచి పని చేసి జీవించమని బోధిస్తూ ఉంటుంది. దేవతలను భక్తితో పూజించాలి, కానీ వారి స్వలాభం కోసం వాడుకునేవారు గరుడ పురాణం ప్రకారం పాపాత్ములే. వీరికి నరకంలో శిక్షలు తప్పవు. ఇలాంటి చర్యలకు పాల్పడేవారు ఈ జన్మలో ఆర్థిక నష్టాలు, మానసిక బాధలు అనుభవించి మరణానంతరం నరకానికి వెళ్తారు. కర్మఫలం ఆధారంగా పాపాలన్నింటినీ నరకంలో అనుభవించి శుద్ధి అయిన తర్వాత మరో జన్మ ఎత్తుతారు. అందుకే ఇలాంటి పాపాలు చేయకుండా ధర్మ మార్గంలో నడవమని బోధిస్తోంది గరుడ పురాణం. బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమాలో అష్టవామన బలి గురించి ఒక సన్నివేశం ఉంటుంది. పదవీ కాంక్షతో తన దగ్గరకు వచ్చి ఓ నాయకుడితో శక్తులన్నింటినీ వశం చేసుకుని ఎనిమిది మంది బాల బ్రాహ్మణులను బలి ఇస్తే అనుకున్నది నెరవేరుతుందని చెబుతాడు నేత్ర అనే తాంత్రికుడి పాత్రలో నటించిన ఆది పినిశెట్టి. అందుకోసం ఎనిమిది మంది వేదం చదివే బాల బ్రాహ్మణులను తీసుకొస్తారు. వారిని బలి ఇస్తే ఎనిమిది అష్టశక్తులు నిద్రలేస్తాయని చెబుతారు. ఆ సమయంలో అఖండ ఎంట్రీ ఇచ్చి ఆ బలులను ఆపేస్తారు. ఇంతకీ అష్టవామన బలి అనేది పురాణాల్లో ఉందా? అష్టవామన బలి అంటే ఎనిమిది మంది బాల బ్రాహ్మణులు బలి ఇవ్వడమా? పురాణాల్లో ఉన్నది వేరు, సినిమాల్లో చూపించింది వేరా? ఇక అస్సాం, బెంగాల్లో కొన్ని శాక్తేయ ఉపాసనల్లో అష్టబాల బలి, అష్టవామ బలి అనే ప్రయోగం వినిపిస్తూ ఉంటుంది.
కానీ దాని అర్థం ఎనిమిది బాల బ్రాహ్మణులను బలివ్వడం కాదు, ఎనిమిది రకాల జంతువులను ఒకేసారి దేవతకు సమర్పించడం అని అర్థం. కొన్ని అతి రహస్య శాక్తేయ కౌల గ్రంథాల్లో నరబలి గురించి ఉంది, కానీ అది కూడా బాల బ్రాహ్మణులకు సూచించదు. పైగా ఆధునిక కాలంలో మానవ బలి పూర్తిగా నిషేధం, చట్టవిరుద్ధం. అంటే ఎక్కడా కూడా బాల బ్రాహ్మణులను బలి ఇవ్వడాన్ని అష్టవామన బలి అంటారని లేదు. హిందూ పురాణాల్లో మరో ప్రస్తావన ఉంది అష్టవామన బలి గురించి. శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని మూడు అడుగులు అడుగుతాడు. ఒక అడుగు నేల మీద, మరో అడుగు ఆకాశంలో, ఇంకో అడుగు బలి తలమైన వేసి పాతాళానికి తొక్కేస్తాడు. ఇక మూడో అడుగు వేసే సందర్భంలో ఎనిమిది రకాల వామన బలులు, అష్ట బలులు గురించి ప్రస్తావన ఉంటుంది. బలిచక్రవర్తి వామనుడికి తాను ఎనిమిది రకాల బలులు సమర్పించాడని, అందుకే పాతాళంలో రాజ్యాధికారం, చిరంజీవత్వం ఇచ్చాడని ఒక పురాణ కథ ఉంది. ఎనిమిది బలులు ఏంటంటే ఆత్మబలి, తనను తాను పూర్తిగా శరణాగతి చేయడం; మనోబలి, మనస్సును సమర్పించడం; వాగ్బలి, వాక్కును సమర్పించడం; కర్మబలి, కర్మలన్నింటినీ ఆ దివ్య చరణాలకు అర్పించడం; ధనబలి, సర్వ సంపదను దానం చేయడం; దారబలి, భార్యాపుత్రుల బంధాన్ని వదిలేయడం; కులబలి, కుల గర్వాన్ని వదిలేయడం; జీవబలి, తన జీవితాన్నే అర్పించడం. ఇందుకు వామనుడు అంగీకరించకుండా బలికి చిరంజీవత్వం ఇచ్చాడు. అష్టవామన బలి పూర్తిగా శరణాగతి తత్వానికి పూర్తి సమర్పణకు చిహ్నం. అంతేకాని ఎనిమిది మంది బాల బ్రాహ్మణులను బలివ్వడం కాదు. అఖండ టూలో ఈ సన్నివేశం కేవలం కథకు, అఖండ పాత్రకు హైప్ తీసుకొచ్చేందుకు, ప్రేక్షకులను మెప్పించేందుకు మాత్రమే అనుకోవాలేమో. గమనిక: ఇక్కడ అందించిన సమాచారం నమ్మకాలు ఆధారంగా సేకరించి అందించినది మాత్రమే ఇవ్వబడింది. మా మీడియా ఎటువంటి నమ్మకం లేదా సమాచారాన్ని ధృవీకరించదని ఇక్కడ చెప్పడం ముఖ్యం. ఏదైనా సమాచారం లేదా నమ్మకాన్ని ఆచరించే ముందు సంబంధిత నిపుణుని సంప్రదించండి.